రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో నెలకొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం చలో సంక్షేమ భవన్ పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ సంక్షేమ భవన్ ముందు పీడిఎస్యు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టడం జరుగుతూ ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 5 సొసైటీల కింద ఇవాళ గురుకులాలు నడుస్తూ ఉన్నాయి. ఇవాళ వందలాది గురుకుల పాఠశాలలన్నీ కూడా ఇవాళ అద్దె భవనాల్లో నిర్వహించడం వల్ల ఇవాళ విద్యార్థులు ఇవాళ అనేక రకాల అసౌకర్యాల మధ్యలో ఇవాళ విద్యను అభ్యసిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. మరొక వైపు ఇవాళ అద్దె భవనాలకు సంబంధించినటువంటి బకాయిలు ఇవాళ చెల్లించకుండా ఇవాళ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే అనేక అద్దె భవనాలలో కొనసాగుతున్నటువంటి పాఠశాలకు ఆ యజమానులు తాళాలేసినటువంటి ఒక పరిస్థితి ఉంది. అట్లాగే ఇవాళ గురుకులాలన్నీ అద్దె భవనాలలో కొనసాగడం వల్ల ఇవాళ 500 నుండి 600 మంది విద్యార్థులు ఇవాళ రెంటెడ్ బిల్డింగ్లలో చదువుకోవడం వల్ల వాళ్ళకు తగినటువంటి బాత్రూమ్ ఫెసిలిటీస్ లేక, వాష్రూమ్ ఫెసిలిటీస్ లేక, మంచినీటి సదుపాయం లేక ఇవాళ అర్ధాకలితో ఇవాళ వాళ్ళు అలమటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక రకాల సమస్యల మధ్యలో ఇవాళ చదువుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడో 4 గంటలకు విద్యార్థి లేస్తే ఇవాళ బాత్రూమ్ల దగ్గర ఇవాళ వాళ్ళు లైన్లు క్యూలు ఇవాళ లైన్లలో నిలబడుతున్నటువంటి కాలకృత్యాలు తీర్చుకోవడం కోసం ఇవాళ పెద్ద ఎత్తున లైన్ పాటించేటువంటి ఒక పరిస్థితి ఇవాళ గురుకులాల్లో ఉంది.